అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. సంపూర్ణ కార్తీక పురాణం ఐదవ అధ్యాయం వనభోజన మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసములో స్నాన దాన పూజానంతరమున శివాలయమునందుగాని విష్ణువాలయమునందుగాని శ్రీమద్ భగవద్గీత పారాయణము తప్పక చేయవలెను. అట్లు చేసిన వారి సర్వ పాపములు నివృత్తి యగును. ఈ కార్తీక మాసములో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్ళుదురు. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తించును. కడకందలి శ్లోకములో ఒక్క పాదమైనను కంఠస్థ మోనార్చిన ఎడల విష్ణు సాన్నిధ్యం పొందుదురు. కార్తీక మాసములో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును భక్తి శ్రద్ధలతో పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడన భుజించవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కిందనే భోజనము పెట్టి దక్షిణ తాంబూలములతో సత్కరించి నమస్కరించవలెను. వీలును బట్టి ఉసిరి చెట్టు క్రింద పురాణ కాలక్షేపము చేయవలెను. ఈ విధముగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మము పోయి నిజరూపము కలుగును అని వశిష్ఠుల వారు చెప్పిరి. అది విని జనక మహారాజు, ఓ మునివర్య, ఆ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మము ఏల కలిగెను? దానికి గల కారణమేమి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధముగా చెప్పనారంభించిరి. కిరాత మూషికములు మోక్షము నందుట. రాజా, కావేరీ నది తీరమందొక చిన్న గ్రామమున దేశశర్మయను బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక పుత్రుడు గలడు. వాని పేరు శివశర్మ. శివశర్మ చిన్నతనము నుండి భయభక్తులు లేక అతి గారంభమున పెరుగుట వలన నీచ సహవాసములు చేసి దురాచారపరుడై మెలగుచుండెను. అతని దురాచారములను చూసి ఒకనాడతని తండ్రి కుమారుడిని పిలిచి, పుత్ర, నీవు చెయ్యు దుష్కార్యములకు అంతు లేకుండా ఉన్నది. నీ గురించి ప్రజలు పలు విధాలుగా చెప్పుకొనుచున్నారు. నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకున్నాను. కాన నీవు కార్తీక మాసములో నదీ స్నానము చేసి శివకేశవులను స్మరిస్తూ సాయంకాల సమయములో దేవాలయములో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపములు తొలగిపోవుటయే కాక నీకు మోక్షప్రాప్తి కూడా కలుగును. కానా నీవటులు చెయ్యి అని పరిపరి విధాల బోధించెను. అంతటా ఆ కుమారుడు, తండ్రి, స్నానము చేయుట వంటి మురికి పోవుటకు మాత్రమే కాని వేరు కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపిస్తాడా? దేవాలయములో దీపములు వెలిగించిన లాభమేమి? వాటిని ఇంటిలోనే పెట్టిట మంచిది కదా అని వ్యతిరేకార్థముతో పెడసరంగా సమాధానమిచ్చెను. కుమారుడి సమాధానము విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక ఫలమును అంత చులకనగా చూస్తున్నావు కానా నీవు అడవిలో రావి చెట్టు తొర్రయందు ఎలుక రూపములో బ్రతుకుదువుగాక అని కుమారుడికి శాపమిచ్చెను. ఆ శాపంతో కుమారుడు అగు విశ్వశర్మకు జ్ఞానోదయమయ్యి భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమింపుము, అజ్ఞానాంధకారములో పడి దైవమును దైవ కార్యములను ఎంతో చులకన చేసి వాటి ప్రభావములు గ్రహించలేకపోతిని. ఇప్పుడు నాకు పశ్చాత్తాపము కలుగుచున్నది. నాకు శాప విమోచనము ఎప్పుడు కలుగునో, ఏ విధముగా కలుగునో, దానికి తగు తరుణోపాయము ఏమిటో వివరింపమని ప్రాధేయపడెను. అంతటా తండ్రి, పుత్రా, నా శాపమును అనుభవించుచు మూషికమై పడి ఉండగా నీవెప్పుడు కార్తీక మహత్యమును వినగలవో అప్పుడు నీకు పూర్వ దేహశుద్ధి కలిగి ముక్తి నొందుదువు అని కుమారుడిని ఊరడించెను. వెంటనే విశ్వశర్మ ఎలుక రూపము పొంది అడవికి పోయి ఒక చెట్టు తొర్రలో నివసించుచు ఫలములు తినుచూ జీవించుచుండెను. ఆ అడవి కావేరీ నదీ తీరమునకు సమీపమున ఉండుటచే స్థానార్థమై నదికి వెళ్ళువారు అక్కడ ఉన్న ఆ పెద్ద వటవృక్షము నీడను కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణము చర్చించుకొనుచు నదికి వెళ్ళుచుండేటివారు. ఇట్లు కొంతకాలము గడిచిన తర్వాత కార్తీక మాసములో ఒక రోజున మహర్షి యగు విశ్వామిత్రుల వారు శిష్య సమేతముగా కావేరీ నదిలో స్థానార్థమై బయలుదేరారు. అట్లు బయలుదేరి ప్రయాణపు బడలిక చేత మూషికము ఉన్న ఆ వటవృక్షము కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణము వినిపించుచుండిరి. ఈలోగా చెట్టు తొర్రలో నివసించుచున్న మూషికము వీరి దగ్గర ఉన్న పూజా ద్రవ్యాలలో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని బయటికి వచ్చి చెట్టు మొదట నక్కియుండెను. అంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకుని వీరు బాటసారులై ఉందురు, వీరి వద్దనున్న ధనము అపహరించవలెను అనేటి దుర్బుద్ధితో వారి కడకు వచ్చుచుండగా వారందరూ మునీశ్వరులు. వారిని చూడగానే అతని మనసు మారిపోయినది. వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు? ఎచ్చటి నుంచి వచ్చినారు? మీ దివ్య దర్శనముతో నా మనసులో చెప్పలేని ఆనందము కలుగుచున్నది. ఎందుకు నాకు ఈ భావన కలుగుచున్నది? వివరింపుడు అని ప్రాధేయపడెను. అంతా విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నది స్థానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చితిమి. స్థానమాచరించి కార్తీక పురాణము పఠించుచున్నాము. నీవును ఇచట కూర్చుండి సావధానుడవై ఆలకింపుము అని చెప్పిరి. అటుల కిరాతకుడు కూడా కార్తీక మహత్యమును శ్రద్ధగా ఆలకించుచుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతయు జ్ఞానమునకు వచ్చి పురాణ శ్రవణానంతరము వారికి ప్రణమిల్లి తన పల్లెకి పోయెను. అటులనే ఆహారమునకై చెట్టు మొదట దాగి ఉండి పురాణమంతయు వినుచుండిన ఎలుకగూడ తన వెనకటి బ్రాహ్మణ రూపము పొంది, మునివర్య ధన్యోస్మి, తమ దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపము నుండి విముక్తుడిని అయితిని అని తన వృత్తాంతమంతయు చెప్పి వెడలిపోయాను. కనుక జనక మహారాజా, ఇహములో సిరి సంపదలు, పరలోకములో మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణము చదివి ఇతరులకు వినిపించవలెను. ఐదవ రోజు పారాయణ సమాప్తం. ఓం నమో దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ధన్యవాదాలు.